ఉగాది శుభాకాంక్షలు నెట చెబుతూ
దీంట్లోనా? వామ్మ, ఏడ సంపాదించురా నాయన, అబ్బాయి చూడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పల్లెటూరులో ఉగాది పండుగ ఎలా జరుపుకుంటారనేది చూద్దాం. ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పండుగ అంటే మనకి ముందుగా గుర్తొచ్చేది ఏంటి? ఉగాది పచ్చడి. తీపి, కారం, ఉప్పు, వగరు, పులుపు, చేదు, ఈ 6 షడ్రుచులతో ఉగాది పచ్చడిని అయితే తయారు చేస్తాం. ముందుగా మనం ఉగాది పచ్చడి చేసుకోవడానికి ఒక మామిడికాయ కావాలి కదా, వగరు. అందుకని చెప్పి చేనుకి వచ్చామన్నమాట. ఇక్కడ చూద్దాం మన చేలో మామిడికాయలు దొరుకుతాయా లేదా అనేది. సో వీడియోలో ఏం కనపడపోవచ్చు కానీ ఇక్కడైతే ఒక్క మామిడికాయ కూడా లేదు. ఇవన్నీ మన చెట్లే, రోడ్డు అమ్మటి చెట్లు కదా, కొంచెం సరిగ్గా కాయలేదు. ప్లస్ మన ఊరి కొండ దగ్గరలో ఉండటం వల్ల కొన్ని కొండముచ్చులు అలా తినేసాయి. సో ఇక్కడ మొత్తం మన వరుసగా 5 చెట్లు ఉన్నాయి. 5 చెట్లలో ఒక్క చెట్టుకు కూడా ఒక్క కాయ కూడా లేదు. సో ఇంకొంచెం ముందుకు వెళ్దాం, అక్కడ ఒక చెట్టు ఉంది. సో చేను మధ్యలో ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గరకు అయితే వెళ్దాం. మనం కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది, అనుకోని అతిథులు కూడా ఎదురు రావచ్చు. సో కొంచెం చూసి జాగ్రత్తగా గడ్డి ఉన్న చోట చూసుకొని వెళ్దాం. అనుకోని గెస్ట్లు అంటే తెలుసు కదా, స్నేక్ అలాంటివి కూడా ఎక్కువగా ఉంటాయి పొలాల్లో. ఇదిగో ఇక్కడ కనపడుస్తుందిగా, ఇది కూడా మన చెట్టు. ఇది కొంచెం చిన్న చెట్టు, దీనికైతే పూత కనపడుతుందిలే కానీ సరైన కాయలు లేవు. నేను వెస్ట్ ఆఫ్రికాలో ఉన్న నమీబియాకి వచ్చాను. ఇక్కడ పొదలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఉన్న పొదల్లో పాములు ఎక్కువగా ఉండే అవకాశం కూడా ఉంది. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అదే మా ఊరి కొండ. ఇకైతే మనం వచ్చిన పని ఒక్క మామిడికాయ తీసుకెళ్ళటం. సో త్వరగా అయితే మామిడికాయ తీసేసుకొని వెళ్దాం. కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ పాములు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సో అందుకనే చేతిలో ఒక కర్ర అయితే తీసుకొని వెళ్తున్నా. ఖచ్చితంగా ఉంటాయంటే ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంది, ఎందుకంటే నేను ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ ఖచ్చితంగా ఏదో ఒకటి కనపడుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ ఎండిపోయిన ఆకులు ఎక్కువ ఉండటం వల్ల ఏమీ అర్థం కాదు కూడా. ఈ చెట్టుకు కూడా ఉన్నాయిలే కానీ మరీ చిన్న చిన్న కాయలు. చూద్దాం, మనకి ఎక్కడ కూడా పెద్ద కాయలు కనపడలేదు, చెట్టు మొత్తం చూశాను. అందుకని చిన్న కాయలు తెంచేద్దాం, ఏ ఒకటి పచ్చడికి కావాలి కాబట్టి.
సో ఫైనల్గా అయితే చిన్న కాయలైనా ఒక 3 కాయలు అయితే కోసాను. యాక్చువల్గా ఇవి కొంచెం పెద్ద అయితే ఒక్కొక్క కాయ అరచేయి అంత ఉంటుంది. ఇప్పుడు 3 కలిపి కూడా అరచేయి అంత లేవు. సో కాయలు పెద్దవి లేవు కాబట్టి మనం వీటితో అడ్జస్ట్ అవుదాం. అవతల పెద్ద మామిడి తోట ఉంది, అందులో కోయకూడదు కాబట్టి మన తోటలో కోసుకొని వెళ్తున్నాం. 6 రుచులైన షడ్రుచుల్లో ఒక రుచి వగరు అయితే మనం తీసుకున్నాం.
ఇంకా చేదు కోసం యాప చెట్టు అయితే మన ఇంటి దగ్గరే ఉంది. ఈ యాప చెట్టు పైకెక్కి మనం కోయటం కష్టం, కానీ చిన్నపిల్లలు చాలా మంది ఉన్నారు. మన తమ్ముడు ఒకడు ఉన్నాడు, వాడిని ఎక్కిద్దాం.
పోతుందా ఇసురు?
ఇక పచ్చళ్ళలో కావాల్సిన వేపపోత కూడా మన దగ్గరకు వచ్చేసింది. మనం స్నానం చేసిన తర్వాత ఈ పచ్చడి సంగతి చూద్దాం. ఇప్పుడైతే మనం ఏరువాకకి అరక కట్టాల్సి ఉంటుంది. వాటికి కావాల్సిన సామాన్లు, అరక సామాను మొత్తం కూడా శుభ్రం చేసుకుందాం. అలాగే ఎద్దులను కూడా శుభ్రం చేయాలి కదా, వాటి కోసం అయితే అన్ని తాళ్ళు అన్నీ తీసుకెళ్ళి ఒక రమ్ములో వేసాం. అందులో కొంచెం సరుపు వేసి అలా నానబెట్టి ఉంచాం. ఇవి నానేలోపు మనం పోయి కాడిమానుకి కొంచెం రంగేద్దాం. అన్నీ కూడా కలర్ఫుల్గా కనపడాలి కదా కొత్త సంవత్సరంలో, అందుకని ముందుగా కాడిమానికి కలర్ అయితే వేస్తున్నాం. ఆ తర్వాత ఆవుల్ని ఎద్దుల్ని కడిగేద్దాం. కడిగే ముందు కొన్ని అరటిపళ్ళు అలాగే కొంచెం బెల్లం అయితే ఆవులకి ఎద్దులకి అన్నిటికీ పెట్టేద్దాం. మా ఆవు దూడైతే గడ్డి కంటే కూడా ఇలా బెల్లం అలాగే అరటిపళ్ళు ఇవి అయితే బాగా తింటుంది. మా ఆవు దూడను చూశారు కదా, ఈ ఆవు దూడకి ఎన్ని నెలల వయసు ఉంటుందో గెస్ చేసి కామెంట్ చేయండి.
అడుగుండి, దూరం నిలబడు తాత అంటే పోరా. ఓ ఓ
మా పక్క వాళ్ళైతే అప్పుడే ఎద్దుల్ని శుభ్రం చేసి గులాం కుంకుమ కూడా చల్లేస్తున్నారు. మనం కూడా ఇంకా శుభ్రం చేసేసి గులాం కుంకుమ చల్లేసి కొన్ని అలంకరణలు ఉంటే అలంకరించేద్దాం. ఇప్పుడైతే ఆవును తీసుకెళ్ళి ముందుగా కొంచెం వాటర్ తాగించి తర్వాత మనం శుభ్రం చేయటం మొదలు పెడదాం. నీళ్ళల్లో కొంచెం సరుపు కలిపేసి ఆ చెత్త పెట్టి రుద్దితే ఉన్న మురికి మొత్తం ఉగాదితో పోవాలా, కొత్త సంవత్సరం కదా.
ఓ హై.
మాధవ ఏంది ఎదురు కలవలేదండి.
ఏంటిది ఏంది అడుగుతున్నావు? చేయి చాపుతున్నావు ఏంటిది అంటున్నా?
సెల్లు
సెల్లెందుకు నీకు?
చూస్తాను.
మేమంటే పిల్లలను చూస్తాం అనుకో.
నేను పెద్ద.
పండగ అయితే బాగా మంచి చీర కట్టుకొని వచ్చి రెడీ అయ్యి కూర్చున్నావా? ఎద్దులు కడగాలపా, నువ్వు కడగవా?
ఇంకా గులాబీ కుంకుమ తీసుకొచ్చేసి ఎద్దులకి ఆవులకి అన్నిటికీ చల్లేద్దాం. అన్నీ కడగటం అయితే అయిపోయింది. ఇలా స్మూత్గా చల్లేయటం. ఇంకా మా ఆవు దూడకు కూడా అయితే గులాబీ కుంకుమ చల్లేసాం. ఎద్దులన్నిటికి కూడా చల్లటం అయిపోయింది. ఇవి అలంకరించాలన్నమాట. ఎద్దులకి అలంకరించి తర్వాత ఏరువాక అరక కట్టేసి చేనికి తీసుకుని వెళ్ళాలి. అంతకంటే ముందు కొమ్ములకి ఒక కొమ్ముకి పసుపు రంగు, అలాగే ఒక కొమ్ముకి ఎరుపు రంగు వేయాలి కదా. అదైతే మా నాన్న చూసుకుంటాడు, పసుపు రంగు వేస్తున్నాడు. ఈ కలర్స్ అయ్యి వేసేలోపు మనం వెళ్ళి కొన్ని రాగాకులు తీసుకొని తర్వాత స్నానం చేసి రెడీ అవుదాం. ఇక్కడ రాగాకులు తీసుకురావడానికి వచ్చాను. మా బాబాయ్ వాళ్ళ ఎద్దులు కూడా ఇక్కడ శుభ్రం చేస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా మాతో పాటే వచ్చేస్తారు. మనమైతే కంకణాల కోసం కొన్ని రాగాకులు అయితే తీసుకుందాం. మన చేతికి, గొడ్లకి, ముళ్ళుగర్రకి అన్నిటికీ అయితే కంకణాలు కట్టాల్సి ఉంటుంది. ఇదిగో ఒక కొమ్మ అయితే తీసుకున్నాను. ఇవి శుభ్రం చేసేసి ఇవి కట్టేసుకోవచ్చు. ఇంకా స్నానం చేసేసాను, ఈ కంకణం కూడా అయితే కట్టేసుకుంటున్నాం.
ఇప్పుడు ఉగాది పచ్చడి అయితే చేద్దాం మనం. ఉగాది పచ్చడికి మనం మొత్తం 6 రుచులు యూజ్ చేస్తాం. వీటిని షడ్రుచులు అంటారు. తీపి, కారం, ఉప్పు, ఒగరు, చేదు మరియు పులుపు. ఈ రుచులతో అయితే చేస్తాం. రేపు మీ అందరికీ ఒక క్వశ్చన్. తెలుగువారు సంవత్సరంలో మొదటగా జరుపుకునే పండగ పేరేందో ఒకసారి చెప్పండి.
సంక్రాంతి.
సంక్రాంతి అంటే మట్టుకి మీరందరూ తప్పు చేసినట్టే. ఇక్కడే మన అందరం పొరపాటు పడేది. సంక్రాంతి కాదు, తెలుగువారు మొదటగా సంవత్సరంలో మొదటగా జరుపుకునే పండగ ఏది అంటే అది ఉగాది. అదేంటి జనవరిలో వచ్చే సంక్రాంతి కాదని ఏప్రిల్లో వచ్చే ఉగాది ఎలా అవుతుందంటారా?
పురాణాల ప్రకారం జనవరి 1వ తారీఖు మనకు కొత్త సంవత్సరం మొదలైనట్టు కాదు, ఉగాది ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడే మనకు కొత్త సంవత్సరం మొదలైనట్టు. ఉగాదికి ఇంకో పేరు కూడా ఉంది, యుగాది, యుగానికి ఆరంభం అనే అర్థం. ఫైనల్గా ఉగాది పచ్చడి చేయటం అయితే అయిపోయింది. ఉగాది పండుగ రోజు ఉగాది పచ్చడి తినేటప్పుడు మొదటిగా మనకి ఏ రుచి అయితే తగులుతుందో సంవత్సరం అంతా ఆ రుచిలాగే ఉంటుందని చెప్పి ఒక నమ్మకం. చెప్తూ ఉగాది శుభాకాంక్షలు.
ఎట్ట చెప్పాలా?
ఉగాది శుభాకాంక్షలు ఎట చెబుతూ
దీంట్లోనా? వామ్మ, ఏడ సంపాదించురా నాయన, ఇదో అబ్బాయి చూడు.
నీకు అన్నీ ఇంతే.
వామ్మ, ఎట్ట చెప్పేది?
దగ్గర పెట్టుకో. ఉగాది గట్టిగా
ఉగాది ఉగాది శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. అది ఇంగ్లీష్లో చెప్పవా?
అది ఇంగ్లీష్లో రాదు.
హ్యాపీ ఉగాది అను
హ్యాపీ ఉగాది, హ్యాపీ ఉగాది.
గట్టిగా. క్రోధనామ
రోదనామ, కోదనామ, పోర్దర,
క్రోధ క్రోధ అంటుంటే క్రోధ
కోర్ద నామ సంవత్సర శుభాకాంతలు వాడాది ఉగాది.
నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది వారాది గీరాది కాదు.
ఉగాది శుభాకాంతలు.
అది ఇప్పుడు మొత్తం కలిపి చెప్పాల, చెప్పు.
ఏం చెప్పలేనయ్యా.
ఇది ఒకటే కొద్దిగా చిరాకు. ఇదేం భయం, దానికేం చిరాకు. నేను ఉగాది పచ్చడి చేసేలోపు మా నాన్న ఎద్దులను అలంకరించి వాటిని కట్టడం కూడా అయిపోయింది. ఇక మన తెలుగువారి ఆచారం ప్రకారం ఎద్దుల్ని చేనుకి తీసుకెళ్ళి ఏరువాక సాగించి కొంచెం దున్నేసి తీసుకొని వద్దాం. పని చిన్నగా అయితే చేను దగ్గరకు చేరుకున్నాయి. ఫ్రంట్ కెమెరా ఈ ఎండకి ఫ్రంట్ కెమెరా ఏదో బ్యాక్ కెమెరా ఏదో కూడా అర్థం కావట్లేదు. ఫైనల్గా చేను దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు ఇంకా అరకని ఉప్పదీసి దున్నే వాటంలో అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది.
ఇక అరక ఒక చోట ఆపుకొని మనం నమ్ముకునే దేవుళ్ళను పూజిస్తాం. ఇక్కడ ఒక రాయి తీసుకొని పసుపు అలాగే కుంకుమతో అలంకరించి పూజలు చేస్తాం. పూజ చేసి కొబ్బరికాయ కొట్టడం అయిపోయిన తర్వాత ఇలా రాగి చెమ్ములో తెచ్చిన నీళ్లను కొన్ని అలా చెట్ల మీద పోసి ఆ చెట్లు నరుకుతాం అన్నమాట. మన చేలో పనిచేస్తున్నట్లు, కొత్త సంవత్సరం రోజు కొత్తగా పనిచేస్తున్నాం అన్నట్టు అనమాట. ఆ తర్వాత అలా కొంచెం సేపు ఏరువాక సాగించి కొంచెం దూరం అయితే అరకు దున్నుతాం అనమాట. ఎక్కువ దూరం ఏం కాదు, అటు వెళ్ళి ఇటు రావటం ఒక 2 రౌండ్లు. ఉగాది పండుగ అయితే పల్లెటూరులో రైతులు ఈ విధంగా అయితే జరుపుకుంటారు. ఇలా ఏరువాక సాగటం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి మనకు నచ్చిన గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని వచ్చేయటం అనమాట.
ఏరువాక సాగించి అరకదున్నటం అయితే అయిపోయింది. ఇక చిన్నగా బయలుదేరి ఇంటికి వెళ్ళిపోదాం. బయలుదేరిన వెంటనే మా బాబాయ్ ఎద్దులు కూడా వచ్చాయి. ఈ కనపడే ఎద్దులు అయితే మా బాబాయి, అటుపక్కవి మావి. ఇంకా త్వరగా ఇంటికెళ్ళి ఇంట్లో చేసిన పిండి వంటలను తినేసి సాయంత్రం పక్కూర్లో తిరునాళ్ళు ఉంటుంది, తిరునాళ్ళకి వెళ్ళిపోవటమే.
వెనక అంత పడదు.
ఈ సంవత్సరం ఎలక్షన్ కోడ్ వల్ల తిరునాళ్ళలో డ్యాన్స్ ప్రోగ్రాంలు కానీ ఎద్దుల పందాలు కానీ ఉండవు. కాబట్టి ఊరికలా వెళ్ళి వచ్చేద్దాం.